వస్త్రాన్నదానం మహాదానం లయన్స్ క్లబ్ సెంట్రల్ మహా నటుకుల మోహన్. అన్ని దానాల్లో అన్నదానం, వస్త్రదానం మిన్నవి లయన్స్ క్లబ్ సెంట్రల్ మెంటర్ నటుకుల మోహన్ అన్నారు. వస్త్రదానంలో ఆయనకు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, నగరపాలక సంస్థ శ్రీకాకుళం నగర పేదరిక నిర్మూలన సంస్థ వారి నిధులతో నడవబడుతున్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో ఉంటున్న నిరుపేదల ఆకలి తీర్చడంలో నేను భాగమైనందుకు ఆనందంగా ఉందని, ఈ కార్యక్రమంలో Lions Club central marketing chairperson Burlam Sivateja, సభ్యులు జోగిరాజు, సేవకులు బొట్టా సాయి, నేటి దాత ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ ఉంది నంది ఉమాశంకర్, సిట్కోలు సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి పొడుగు చరణ్, పొడుగు అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
బ్లడ్ డొనేషన్స్ బ్లడ్ డోనర్స్ వారి సంఘ ఆధ్వర్యంలో ఈరోజు న్యూ కాలనీలో ఉన్న నైట్ షెల్టర్ పెద్దలందరికీ, పిల్లలకి ఈరోజు చక్కనైన ఆ, ఆరోగ్యకరమైన టిఫిన్లు అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేయాలని, మా దగ్గరికి వస్తే మేము కూడా చిన్న చిన్న కార్యక్రమాలు కూడా మేము సహాయపడతామని తెలుపుకుంటూ మరొకసారి అందరినీ అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా గుంటు వీధి దగ్గర ఉన్న నైట్ షెల్టర్ అనగా పట్టణ నిరావాసుల భవనం దగ్గర ఈరోజు ఈ నిరుపేదలకి ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ ద్వారా, అలానే ఈ ప్రోగ్రాంకి విచ్చే విచ్చేసిన లయన్స్ క్లబ్ మెంటర్ గారైన నడుకుల నటుకుల మోహన్ గారి గారికి మా ధన్యవాదములు. ఇతని చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ ఉన్న ఈ నిరాశ్రయులకి పళ్ళు, పండ్లు, బట్టలు, అలానే వాళ్ళు తినడానికైనా టిఫిన్ ఇవ్వడం జరిగింది. దాన్ని చాలా సంతోషకరంగా ఉంది సార్. మీ బిజీ సమయంలో మాకు ఈ సమయాన్ని కేటాయించి వచ్చి ఇందులో పాల్గొన్నందుకు ఇక్కడున్న మా మా సభ్యులందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలానే ఈ ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రాంలో చాలామంది పాల్గొన్నారు. అందులో రాజు గారు, ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ అయిన నంది ఉమాశంకర్ గారు, అలానే సేవా ప్రతినిధి అయిన ఉర్లం శివతేజ్ గారు, పొడుగు చరణ్ గారు, అవినాష్ గారు, పవన్ కుమార్ గారు పాల్గొనడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పట్టణ నిరాశ్రయుల భవనంలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలామంది ముందుకు వచ్చి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీన్ని తీసుకొని నడుగుల మోహన్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది, మా మా ద్వారా కూడా చాలా వరకు మేము సహాయం చేస్తాము అని చెప్పడం జరిగింది. దానికి చాలా సంతోషకరంగా ఉంది సార్. మాలాంటి వాళ్ళకి మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నారు. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.